Hi friends, welcome to my channel. Manisha Lakshmi Mitra కలిసి టెండర్ ఫైల్తో బయలుదేరారు అని చెప్పగానే సరియు ఒక రౌడీని పెట్టి దూరం నుండి వాళ్ళ కార్ టైర్కి బుల్లెట్ తగిలేలా ఫైరింగ్ చేపిస్తుంది. దాంతో వాళ్ళ కార్ కంట్రోల్ తప్పి అటు ఇటు వెళ్తూ ఉంటుంది. అదంతా చూసిన సరియు ఇక టెన్షన్ లేదు, వాళ్ళ కార్ కంట్రోల్ తప్పింది, ఇక వాళ్ళు టెండర్ వేయడానికి రాలేరు అని సరియు చాలా సంతోషపడుతూ ఉంటుంది. కార్లో ఉన్న లక్ష్మీ మిత్ర టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు మనం టెండర్ ఆఫీస్కి ఎలా చేరడం, కారు కంట్రోల్ అవ్వట్లేదు, ఇప్పుడు మనం టెండర్ వెయ్యకపోతే మనకు టెండర్ రాదు అని లక్ష్మీ మిత్ర ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సరియు ఆఫీస్కి చేరుతుంది. తన టెండర్ ఫైల్ని కూడా సబ్మిట్ చేస్తుంది. ఇక అక్కడున్న ఆఫీసర్స్ ఇలా అంటుంటారు, అందరూ టెండర్ ఫైల్ని సబ్మిట్ చేశారా, ఇంకా ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా, తొందరగా చేసేయండి, ఇక టైం మించిపోతే మళ్ళీ టెండర్ ఫైల్ని మేము తీసుకోము, క్లోజ్ చేసేస్తాం అని ఆఫీసర్స్ అంటూ ఉంటారు. ఇక సరియు మనసులో లక్ష్మీ మిత్ర ఇద్దరు రాలేదు, టెండర్ ఫైల్ సబ్మిట్ చేయలేదు, ఈ ప్రాజెక్ట్ నాకే, ఇది నాకు పెద్ద అచీవ్మెంట్ అని చాలా సంతోషపడుతూ ఉంటుంది సరియు. ఇక మళ్ళీ ఆఫీసర్స్ ఎవరు లేరు కదా, క్లోజ్ చేసేస్తున్నా అని అనౌన్స్ చేయగా 1 మినిట్ సార్ అని అంటూ టెండర్ ఫైల్తో లక్ష్మి అక్కడికి చేరుతుంది. లక్ష్మి చేతిలో ఉన్న టెండర్ ఫైల్ని లక్ష్మిని చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది సరియు. వీళ్ళు ఎలా వచ్చారు, నేను కారు యాక్సిడెంట్ అయ్యేలా చేశాను కదా అని సరియు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక టెండర్ ఎవరికి వస్తుంది అని సరియు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మి టెండర్ ఫైల్ని సబ్మిట్ చేస్తే నా టెండర్ తన టెండర్ ఒకటే ఉంటే నేను దొరికిపోతానేమో అని సరియు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక టెండర్ ఎవరికి రానుంది, ఆ తర్వాత సరియుకి మనీషాకి లక్ష్మి ఏ విధంగా బుద్ధి చెప్పనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.